Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, R R B J E junior engineer notification అనేది official గా ఈరోజు వచ్చేసింది. ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్లో మీ అందరూ చూడొచ్చు. లేదా ఈ official notification ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే కనుక మనది టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, మిస్టర్ railway లైఫ్ అని టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో నేను డీటెయిల్డ్ notification అనేది పెట్టేశాను. కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని చూసుకోండి, ఓకేనా? అండ్ ఆర్ఆర్బి జేఈకి సంబంధించి free mock test, I mean R R B exams stage one stage two exams ఎలా జరుగుతాయి అని తెలుసుకోవాలనుకుంటే కనుక మనది ఒక యాప్ ఉంది, మిస్టర్ సిఏ టెస్ట్ యాప్ ఉంది, ఓకేనా? ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ యొక్క లింక్ అనేది మిస్టర్ railway లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లోనే ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా మీకు కావాల్సినన్ని మోక్ టెస్ట్లు అక్కడ పెట్టుకోండి, ఓకేనా? ఫ్రీ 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 అన్నమాట. డీటెయిల్డ్ notification ఏదైతే ఉందో అది మీకు షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఎందుకంటే ముఖ్యంగా ఇవి మాత్రమే చాలామంది చూస్తారు, మిగతా అవి notification లో ఎవరు చదవరు కాబట్టి షార్ట్ కట్లో మీ అందరికీ చెప్పేస్తాను, ఓకేనా? ముందుగా ఏజ్, ఎవరు ఏజ్ వాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళు ఎలిజిబుల్ అంటే యూఆర్ వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి, ఓకేనా? యూఆర్ వాళ్ళు, ఓకే. ఈ ముప్పై ఆరు సంవత్సరాలు యాక్చువల్గా ముప్పై మూడు సంవత్సరాలు ఉంటుంది, కానీ మూడు సంవత్సరాలు కోవిడ్ కారణంగా, కరోనా కారణంగా ఎక్స్టెన్షన్ అందరికీ ఇచ్చారన్నమాట, ఓకేనా? మూడు సంవత్సరాలు, ఓకే. అండ్ అలాగే ఓబీసీ వాళ్ళకి ప్లస్ మూడు సంవత్సరాలు ఇంకా, అంటే ఓబీసీ వాళ్ళు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏంటంటే ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు కాబట్టి ముప్పై ఆరు ప్లస్ ఐదు నలభై ఒకటి సంవత్సరం ఎవరికైతే ఉందో వాళ్ళు కూడా ఎలిజిబుల్, ఓకేనా? మీ వద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకేనా? ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి డీటెయిల్డ్ సెంట్రల్ notification లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి బాగా చదువుకోండి, ఓకేనా? ఓకే, అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ ఎప్పుడు అంటే గనక ముప్పయో తారీఖు, ఓకేనా? ఏడో నెల ముప్పయో తారీఖు స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది, ఓకేనా? ఆఫ్లైన్ ఉండదన్నమాట, ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే ఉంటుంది. ఆర్ఆర్బి సికింద్రాబాద్ official వెబ్సైట్లో ఈ notification అనేది మీకు లభిస్తుంది, ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్ వచ్చేసి R R B S E C U N D E R A B A D R R B Secunderabad dot G O V dot I N, okay. And closing date వచ్చేసి అప్లికేషన్ది ఇరవై తొమ్మిది ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు, ఓకేనా? ఆ తర్వాత ముప్పయో తారీఖు మీకు మోడిఫికేషన్ డేట్ కూడా ఇస్తారు. I mean అప్లికేషన్లో ఏమైనా తప్పులు అయిపోతే కనుక మీరు మోడిఫికేషన్ అనేది చేసుకోవచ్చు, లైక్ ఫోటో అండ్ సిగ్నేచర్. ఓకేనా? వీటికి మాత్రమే మోడిఫికేషన్ లింక్ అనేది ఇస్తారు. అండ్ అలాగే జోన్ చేంజ్కి మాత్రమే మోడిఫికేషన్ లింక్ అనేది ఇస్తారు, మిగతా వాటికి ఇవ్వరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ అప్లికేషన్ ఫీజు, ఓకేనా? అప్లికేషన్ ఫీజు వచ్చేసి you're, OBC, EWS వాళ్ళకి ఐదు వందల రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? వీళ్ళకి ఏంటంటే నాలుగు వందల రూపాయలు రిఫండ్ అయిపోతుంది after C B T one, I mean stage one exam తర్వాత ఈ నాలుగు వందల రూపాయలు రిఫండ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ అలాగే మిగతా S C, S T, transgender, E B C, ex service man, female వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రెండు వందల యాభై రూపాయల ఫీజు ఉంటుంది. వీళ్ళకి ఆఫ్టర్ స్టేజ్ వన్ ఎగ్జామ్ తర్వాత ఈ రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేది రిఫండ్ అయిపోతుంది. ఓకేనా? అండ్ వేకెన్సీ చూసుకున్నట్లయితే కనుక లెవెల్ సెవెన్లో వస్తాయి. ఓకేనా? Level seven and level six. ఉదాహరణకి ఎగ్జాంపుల్గా మీకు లెవెల్ సెవెన్ యొక్క టోటల్ శాలరీ చెప్పేస్తాను. శాలరీ ఎంత ఉంటుంది అని కూడా చాలా మంది అడుగుతుంటారు. notification లో మీకేంటంటే ఒక నలభై ఐదు వేలు ఇచ్చి ఉంటారు, ఉదాహరణకి చెప్తున్నాను. అలాగే ముప్పై ఐదు వేలు ఇచ్చి ఉంటారు లెవెల్ సెవెన్ అండ్ లెవెల్ సిక్స్కి సంబంధించి. ఓకే, బట్ టోటల్ శాలరీ వచ్చేసి మీకు లెవెల్ సెవెన్లో అన్ని అలౌన్సెస్ కలిపి, ఓకేనా, ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత అన్ని అలౌన్సెస్ కలిపి మీ శాలరీ వచ్చేసి ఒక డెబ్బై ఐదు వేలు అయితే అవుతుంది. ఎవరిది? లెవెల్ సెవెన్ వాళ్ళది. అలాగే లెవెల్ సిక్స్ వాళ్ళది శాలరీ ఎంత అవుతుంది? ఒక యాభై వేల వరకు ఆల్ అన్ని అలౌన్సెస్ కలిపి శాలరీ అయితే అవుతుంది. ఓకే, సో ఇక్కడ టోటల్ వేకెన్సీ ఎన్ని ఉన్నాయి? ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క వేకెన్సీ అయితే టోటల్గా ఆల్ జోన్స్కి సంబంధించి ఉన్నాయి. ఓకేనా? అండ్ చాలా మంది ఎగ్జామ్ లాంగ్వేజ్ అన్న తెలుగులో అవుతుందా, ఎగ్జామ్ తెలుగులో అవుతుందా అంటే ఎస్, పద్నాలుగు లాంగ్వేజ్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఓకేనా? కాకపోతే మీరు బై డిఫాల్ట్ ఇంగ్లీష్ ఉంటుంది, దాంతోపాటు మీరు ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, తమిళ్, తెలుగు, కన్నడ ఇలా అన్నమాట. ఓకేనా? సో అది మీరు మనం తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు అయితే తప్పకుండా సెలెక్ట్ చేసుకోండి, మర్చిపోకుండా. అప్లికేషన్ టైంలో చాలా మంది మిస్టేక్ చేసేస్తూ ఉంటారు, మర్చిపోతారు. ఓకే, ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు పెట్టండి. బై డిఫాల్ట్ ఇంగ్లీష్ వస్తుంది, మీరు పెట్టినా పెట్టకపోయినా బై డిఫాల్ట్ ఇంగ్లీష్ వస్తుంది. బట్ సెలెక్ట్ చేయాలి, ఒకవేళ మీకు తెలుగులో కావాలి అనుకుంటే కనుక ఎగ్జామ్ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేయాలి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ అండ్ ఇంకా ఏంటంటే ఏమైనా ఇంకా క్వైరీస్ కావాలి అనుకుంటే కనుక అప్లికేషన్ టైంలో మీకు అర్థం అవడం లేదు, ఎలా చేయాలి ఏంటి, సబ్మిషన్ ప్రాబ్లం అయితే కనుక మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Official web official phone numbers ఇది. ఓకేనా? చూస్తున్నారా? స్క్రీన్ షాట్ తీసుకోండి, official ఫోన్ నంబర్స్, అలాగే official ఈమెయిల్ అనమాట, R R B dot help at the rate C S E dot gov dot in official email ఇది. దీనికి మీరు మెయిల్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఫోన్ చేస్తే చాలా వరకు రిసీవ్ చేయొచ్చు, రిసీవ్ చేయకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటుంది, చాలామంది కాల్ చేస్తూ ఉంటారు అనమాట. అయినా సరే ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక ఉదయం పది నుంచి ఓకే సాయంత్రం ఐదు గంటల లోపు, ఓకేనా, ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఈ కాంటాక్ట్ నంబర్స్కి కాంటాక్ట్ చేస్తే కనుక వాళ్ళు ఒకవేళ రిసీవ్ చేస్తే మీ ప్రాబ్లం అప్లికేషన్కి సంబంధించి సబ్మిషన్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళతో మాట్లాడండి. అలాగే ఈమెయిల్ చేయాలనుకుంటే కనుక ఈ ఈమెయిల్ అడ్రస్కి మీరు ఈమెయిల్ కూడా చేయొచ్చు, వాళ్ళు మీకు రెండు మూడు రోజుల్లో రిప్లై కూడా ఇస్తారన్నమాట. మిగతా డీటెయిల్స్ ఏమైనా ఉంటే కనుక మీరు official notification డీటెయిల్డ్గా చదవండి అబ్బా. చాలామంది ఏంటంటే ఆ అప్లికేషన్ ఎప్పుడు, డేట్ క్లోజింగ్ డేట్ ఎప్పుడు, ఫీజు ఎంత, మిగతా ఫీజు ఐదు వందల రెండు వందల యాభై, సర్టిఫికేట్ ఉందా, ఇది చూస్తారు మాత్రం తప్పించి డీటెయిల్డ్గా చదవరు. ఒక అరగంట టైం తీసుకొని దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని, ఓకేనా, తెలుగులో కావాలంటే తెలుగులో, హిందీలో కావాలంటే హిందీలో, ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసుకొని డీటెయిల్డ్గా చదవండి. అలా చదివితే మీకు notification అర్థమవుతుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ ఏట అడుగుతాడు, సిలబస్ ఏముంటాయి, ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాడు, ఇవన్నీ official notification లో ఇస్తాడన్నమాట. సో కొద్దిగా టైం తీసుకొని వీళ్ళ వాళ్ళ వీడియోస్ చూసే బదులు, ఇక్కడ అక్కడ వీడియోస్ చూసి కన్ఫ్యూజ్ అయిపోయే బదులు, ఓకే, సో మీరే గనక డీటెయిల్డ్గా ఈ notification ఒక్కసారి ఒక అరగంట టైం తీసుకొని చదివితే అంతా అర్థమైపోతుంది. కన్ఫ్యూజన్, మీకున్న కన్ఫ్యూజన్, మీకున్న డౌట్స్ అన్నీ అర్థమైపోతాయి అన్నమాట. అది నేను చెప్తున్నా, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చాలామంది మళ్ళీ కమెంట్ చేస్తూ అన్న నేను ఎలిజిబులా, ఇంత ఉంది, ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది, ఎలిజిబులా అంటే మన ఛానల్లో ఎవరు ఎలిజిబుల్ ఎలిజిబుల్ కాదు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి వీడియో చేశాను. అప్పటికే అర్థం అవ్వకపోతే ఇంకా official notification క్లియర్గా చదవండి. డీటెయిల్డ్గా ఇందులో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇచ్చారు, ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదు అని. ఓకే, సో ఇక్కడ క్యాండిడేట్స్ చూసుకుంటే male, female, transgender, P W B D, ex service man, married woman eligible. ఓకేనా. ఇక్కడ ఏంటంటే మీ వద్ద ఏజ్ ఉండి దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీ వద్ద ఉంటే గనక అందరూ ఎలిజిబుల్నే. ఓకేనా, ఇదన్నమాట. అండ్ మీ వద్ద కేటగిరీ సర్టిఫికేట్స్ లేవు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ లేకపోతే గనక సింపుల్గా మీరు యూఆర్లో అప్లికేషన్ పెట్టుకోండి, అన్రిజర్వ్డ్లో అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఇది సాధారణంగా కొత్తగా railway జాబ్స్ గురించి తెలి తెలియని వాళ్ళు ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అందుకే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పేశాను అన్నమాట. ఓకేనా. సో ఓకే గైస్, ఇది కంప్లీట్ ఆర్ఆర్బి జేఈకి సంబంధించి షార్ట్ కట్లో notification మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. డీటెయిల్ notification వెళ్ళి official గా చదవండి. మిస్టర్ railway లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, లేదా ఆర్ఆర్బి సికింద్రాబాద్ official వెబ్సైట్లో కూడా ఉంటుంది, వెళ్ళి చూడండి. ఓకే, మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.